హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మీరు అడుగుతున్న ప్రశ్నలకి ఈరోజైతే నేను సమాధానం ఇవ్వబోతున్నా. అక్క మీకు MontiZation అయ్యిందా అని చాలామంది నన్ను అడిగారు. అందుకోసమే ఇక వాళ్ళకి డైరెక్ట్ చెప్పలేక మీ కామెంట్లో నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. నాకైతే MontiZation అయ్యింది, ఈ డాలర్స్ కూడా పడుతున్నవి. ఇంకా ఎప్పుడైతే నాకు MontiZation అయితే 10 డేస్ అవుతుంది. 10 డేస్కి ఎక్కువనే అవుతుంది, 120 డేస్ దాకా అవుతుంది MontiZation అయ్యి కూడా. చాలా హ్యాపీగా ఉంది. MontiZation అవ్వడానికి అయితే నేను చాలా కష్టపడ్డా. కాకపోతే MontiZation అనేది మనకు ఒక వీడియోతోటే అవుతుంది. పాపులర్ మనకి ఒక్క వీడియో కనుక పాపులర్ అయితే ఖచ్చితంగా MontiZation అయిపోతుంది. ఎందుకంటే మనకి మెయిన్ MontiZation కావడానికి అయితే 1000 సబ్స్క్రైబర్స్, నెక్స్ట్ 4000 అవర్స్ కానీ లేదంటే 1 crore views కానీ కావాలి. నాకైతే ఫస్ట్ స్టెప్ అయినప్పుడైతే నేను పూర్తిగా MontiZation అయిపోయింది అనుకున్నా, కానీ అదైతే MontiZation కాలేదు, హాఫ్ MontiZation అయ్యింది. ఫస్ట్ స్టెప్లో 1000 సబ్స్క్రైబర్స్, 30 మిలియన్ వ్యూస్ వస్తే అది వస్తుంది, MontiZation అయిపోతుంది అని అనుకుంటాను. నేను చాలా ఎగ్జైట్ అయినా MontiZation అయిపోతుంది అనేసి, కానీ అదైతే MontiZation అయితే కాదు. MontiZation కావాలంటే 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, 4000 అవర్స్ కానీ లేదంటే 1 crore views కానీ అవ్వాలి. 10 మిలియన్ వ్యూస్ అయితే తప్పకుండా MontiZation అవుతుంది. నేనైతే MontiZationకి ఆల్రెడీ అప్లై చేసుకున్నా, నేను కాకముందే అప్లై చేసుకున్నా హాఫ్ MontiZation అయిపోగానే. తర్వాత కొంచెం ప్రాసెస్ ఉంటుంది, MontiZation అయినాక కొంచెం మనకి చేసుకోవడానికి, డాలర్స్ పడడానికి. కానీ నేనైతే చాలా కష్టపడ్డా ఫ్రెండ్స్ MontiZation కావడానికి అయితే. నాకైతే మా ఫ్యామిలీ సపోర్ట్ అందరూ ఉన్నారు, ఎవరు నన్ను ఒక మాట అనలేదు. నేను ఇలా వీడియోస్ తీసుకుంటాను అని అంటే అందరూ నన్ను సపోర్ట్ చేశారు. కాకపోతే వీడియోస్లలోకి రావడం తక్కువ, నేను ఒక్కదాన్ని కొంచెం ఎక్కువ చేసిన. కానీ కొంచెం చాలా వరకు అయితే తీస్తానైతే వచ్చిర్రు వీడియోస్. మా మరదళ్ళు, మా తోటి కోడలు, మా సారు, వీళ్ళందరూ వీడియోస్ అయితే తీసిర్రు.
ఫస్ట్ అయితే నాకు వీడియోస్ స్టార్టింగ్లో నేను 3 ఇయర్స్ అవుతున్నట్టుంది నేను స్టార్ట్ చేసి కూడా. కానీ నాకు అప్పుడు తెలియదు అంతగా మనీ వస్తాయని కూడా తెలీదు. కానీ తర్వాత ఒక చేద్దాం మనమే చేద్దాము అనేసి ఒక థాట్ వచ్చింది. నేనే డైరెక్ట్ స్క్రీన్ పైకి కనిపిద్దాము అనేసి ఒక థాట్ వచ్చి నేనైతే యాక్టింగ్ చేద్దాం, మనకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది యాక్టింగ్ మీద, అయితే యాక్టింగ్ చేద్దాం అనేసి ఇక నేను డైరెక్ట్గా స్క్రీన్ మీద అయితే స్క్రీన్లోకి అయితే వచ్చేసా. అప్పటి నుంచి నాకైతే వ్యూస్ బాగానే వచ్చినాయి. 2K 3K అస్సలు రాని వాళ్ళకి 2K 3K వచ్చినా కానీ ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. అట్లా వచ్చినాయి. తర్వాత నాకైతే ఒకటి సబ్జెక్ట్ క్లారిఫికేషన్ అనే వీడియోకి 35 మిలియన్ అదే 35 lakhs views వచ్చినాయి. దాంతో సబ్స్క్రైబర్స్ కూడా పెరిగిర్రు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నా MontiZation జర్నీ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఓకేనా, నాకైతే MontiZation అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనీ వచ్చిందా రాలేదా అనేసి ఒక వీడియో అయితే పెడతా, తప్పకుండా ఎండ్ వరకు చూడండి. బాయ్.